పెన్షన్ల కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నామంటున్నారు ఏలూరులోని వృద్ధులు. 100 రూపాయలు ఛార్జీలు పెట్టుకుని సచివాలయం దగ్గరకు రావాల్సి వస్తోందని చెప్తున్నారు. మొన్నటి వరకు ఉదయం 6 గంటలకే పెన్షన్ తీసుకొచ్చి ఇచ్చేవారని, ఇప్పుడు సచివాలయాల దగ్గర ఎండలకు గంటల తరబడి వెయిట్ చేయాల్సి వస్తోందని అంటున్నారు. మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ రవికుమార్ అందిస్తారు.
పింఛన్ల కోసం సచివాలయాలకు పెద్ద ఎత్తున కూడా లబ్ధిదారులు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే పింఛన్లు ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు అందిస్తారనే విషయం వీరికి తెలియకపోవడంతో వీళ్ళందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి నెల కూడా ఇంటి వద్దకు వచ్చి పింఛన్లు తీసుకునే కార్యక్రమం జరిగేది. అయితే ఎన్నికల నేపథ్యంలో వీరికి సచివాలయాల దగ్గరే మొత్తం కూడా పెన్షన్లు ఇస్తామని చెప్పేసి సమాచారం రావడంతో వీరందరూ కూడా మనం చూస్తున్నాం. వట్లూరులోని సచివాలయం వద్ద ఉన్నటువంటి పరిస్థితి. వీరు పెన్షన్ల కోసం వీళ్ళందరూ కూడా ఉదయాన్నే ఇక్కడికి వచ్చి నిలబడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చెప్పండి, మీరు ఇక్కడికి దేనికోసం వచ్చారు, ఎంతసేపు అవుతుంది?
పింఛను కోసం అండి, పింఛను కోసం ఇళ్ళకి వచ్చి పొద్దున్నే నిద్ర మంచం మీద లేపిస్తున్నారు. ఇప్పుడు ఈ వచ్చి ఎండల్లో ముసలోళ్ళం పడి ఎండల్లో పడి ఏం తిరుగుతామండి? అది చంద్రబాబు నాయుడు గారే చేశారు అంటున్నారు.
మీరేమనుకుంటున్నారమ్మా? మీరే ప్రతి నెల అలా పెన్షన్లు తీసుకున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము జగనన్న కాలనీ నుంచి వచ్చామండి. అయితే మేము 50 రూపాయలు ఛార్జీలు పెట్టుకుని వస్తామండి. వెళ్ళేటప్పుడు 50, వచ్చేటప్పుడు 50, 100 రూపాయలు ఛార్జీలు అండి. మాకు పింఛనీ వచ్చినప్పుడల్లా మరి రేపు రండి మాపు రండి అంటే మాకు ఇబ్బంది. ఇప్పుడు జగనన్న ఇచ్చిన నాడు 6:00కల్లా గుమ్మం కొట్టి ఇచ్చేవారండి. దానివల్ల మేము జీవనాధిపతి గడుపుకునేవాళ్ళం. చాలా చాలా ఇబ్బంది పడుతున్నామండి ఇప్పుడు పింఛను లేట్ అవటం వల్ల. మరి ఎవరు ఆపారో తెలియదు మాకు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మాది వట్లూరేనండి. వట్లూరే. మాకు జరగదు. మేము పనులకి వెళ్ళేవాళ్ళం కాదు, చాలా చెట్ల తిరిగిన వాళ్ళం కాదు. కాకపోతే జగన్ పుణ్యమంట మాకు ఇళ్ళ స్థలం ఇచ్చాడు, ఇల్లు కట్టుకుంటానికి కూడా సౌకర్యం వచ్చింది మాకు. మేము వచ్చి చాలాసేపు కాళ్ళు లాక్కేదంటే ఇక్కడ నుంచి ఉంటాం. అదే వాలంటీర్లు వచ్చారనుకోండి, మా తలుపు కొడతాము, పింఛను ఇచ్చేసేయటం, వెళ్ళిపోతాం. ఇప్పుడు 3 రోజులు మట్టి మజ్జిగని కతి గంజో ఉడికి గంజో పోసుకుని తాగాల్సి వస్తుంది. మేము పింఛను ఉందనుకో టయానికి అది కూర వండుకుంటాం కదా, ముద్ద వండుకుని టయానికి ఒక ముద్ద తింటాము. బీపీలు షుగర్లు ఏం చేస్తామండి మేము? మరి ఇంతసేపు నించోవాలంటే మాకు కష్టమా కాదా?
మీరు ఎక్కడి నుంచి వచ్చారు తాత? ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మాది వట్లూరేనండి. మా ఏరియా రామచంద్ర ఇంజనీర్ కాలేజ్ పక్కన మేము పాస్టర్ గారినండి. మాకు మేము పింఛని ఎప్పుడు కూడా నాకు సంవత్సరంన్నర నుంచి వస్తుంది. జగన్ గారు వచ్చిన తర్వాత మరి మా వాలంటీర్ ఎప్పుడు తెచ్చిచ్చేది. ఇప్పుడు అసలు వాలంటీర్లను తీసేశారంట. వాలంటీర్లు తీస్తే కేసు అంట. కేసు వాలంటీర్లు అయితే కేసు అన్నది ఎక్కడ అది అన్యాయం. అసలు వాలంటీర్లు ఇస్తే కేసు అంటానికి వాళ్ళ స్వార్థాలతో ప్రతిపక్షాల్లో విరోధంగా ప్రజలకు విరోధంగా కేసు కూడా వేశారంట. మరి కేసుకి వేయాలంటే ప్రజలకు ఇచ్చే డబ్బులు అధర్మం అయితే మరి కోట్లు కోట్లు సంపాదించుకునే వాళ్ళు అధర్మం కాదా? మరి వీళ్ళంతా ఏంటి ఇట్లా ఏడిపెత్తం ఏంటి? 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళని ఇలా బాధలు పెట్టి వాళ్ళ స్వార్థాల కొరకు వాళ్ళ ఓట్ల కొరకు పక్క వాళ్ళని ఏదో బుర్రజల్లి అజ్జల్లి ఇజ్జల్లి పక్క వాళ్ళని ఏదో ఇసుకిచ్చి వాళ్ళని బ్యాట్ చేసి మేమే గొప్ప అని చెప్పేవాళ్ళు ప్రతిపక్షాలు, అది న్యాయం కాదు.
ఇది మనం చూడొచ్చు, పెద్ద ఎత్తున కూడా 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు దాటినటువంటి ముసలి వాళ్ళు కూడా పెద్ద ఎత్తున కూడా ఇక్కడ పెన్షన్ల కోసం సచివాలయం దగ్గరికి వస్తున్నారు. అయితే ఇక్కడ వచ్చిన తర్వాత డబ్బులు ఎప్పుడు ఇస్తారనేది కూడా సమాచారం లేనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ప్రతి నెల 1వ తారీఖున ఇంటికి వచ్చి పెన్షన్లు తీసుకున్నటువంటి 6 గంటలకల్లా మాకు పెన్షన్లు వచ్చాయి. అయితే ఇప్పుడు ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం రాజకీయ నాయకులు స్వార్థమే అని చెప్పేసి కూడా బాధితులందరూ కూడా వాపోతున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా దుర్గాతో రవి, TV9 Vatluru నుంచి.